ఎన్టీఆర్ సుజల యొక్క కార్యక్రమాన్ని ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వము ఆ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితో ట్రాక్టర్లు పెట్టేసి ట్యాంకర్ల ద్వారా ఈ 26 గ్రామాలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. నీటిని కూడా తీసుకెళ్లి ఆ గ్రామాలలో రాగల ప్రజలకందరికీ కూడా అందజేయడంతో పాటు అక్కడ ట్యాంకీలు ఏదైతే మనకు నిల్వ చేసుకోవడానికి ఉన్నాయో వాటన్నిటిని కూడా అవి కూడా చెప్పడం జరిగింది. వాటిని కూడా త్వరలోనే 10-15 రోజులలో చేస్తామని తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ ఈ ఎండాకాలం వచ్చేటప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క చోట కూడా నీటి గతంలో మేము ఏమైనా చేసింటే కుంటలో చెరువులో తోవితే అప్పుడు ఆ నీళ్లు నిలువ ఉండేటివి. గ్రౌండ్ భూగర్భ జలాలు కూడా పెరగడం జరిగింది గతంలో. ఇప్పుడు కనీస సీసీ రోడ్లు కూడా వేయడం జరుగుతూ ఉంది. వారు ఆ పాపాలలో ఏ రోజు కూడా ఎక్కడ